ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం యాభై ఐదవ కీర్తన ఆరవ వచనాన్ని నేను చదువుతాను, దయచేసి మీరు శ్రద్ధగా వినండి. ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే, త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించియుందునే అనుకుంటుని. భక్తుడైన దావీదు ఈ మాట అంటూ ఉన్నాడు. ఆహా, గువ్వవలే నాకు రెక్కలుంటే ఎంత బాగుంటుంది, నేను ఎగిరిపోయి ఎక్కడికైనా వెళ్ళిపోయి నేను నెమ్మదిగా ఉంటానే, పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని వాటి నుంచి నేను పారిపోయి అరణ్యంలో నేను ఒంటరిగా నెమ్మది పొందుదునే అని చెప్పేసి దావీదు అంటూ ఉన్నాడండి. దావీదు మనందరికీ తెలుసు. దావీదు తన జీవితంలో ఎక్కువ భాగం తరమబడ్డాడు. తాను యవనస్తుడిగా ఉన్నది మొదలుకొని తాను రాజయ్యేంత వరకు తరమబడుతూనే ఉన్నాడు. ఒకవేళ రాజు అయిన తర్వాత దావీదు తన జీవితంలో ఏదైనా నెమ్మది పొందాడా అంటే, ఏమైనా సుఖపడ్డాడా అంటే అది కూడా లేనేలేదు. రాజైన తర్వాత కూడా దావీదు ఎన్నో దినములు తరమబడ్డాడండి తన కొడుకుల చేత. జీవితంలో ఎక్కువ భాగం దావీదు తరమబడుతూనే తన జీవితాన్ని సాగించాడు. దావీదుకి కీడు కలుగజేయాలని, దావీదుకి హాని కలుగజేయాలని, దావీదుని ఈ భూమి మీదే లేకుండా చేయాలని, దావీదుని చంపాలని, దావీదు చనిపోతే చూడాలని చూసిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. దావీదుకి పక్కన నిలబడేవారు కానీ, దావీదుకు మేలు చేయాలని చూసేవారు కానీ ఎవ్వరూ లేనే లేరు. చుట్టూ శత్రువుల మధ్య దావీదు తన జీవితాన్ని సాగించాడు. చుట్టూ తన ప్రాణాన్ని తీయాలి అనుకునే వ్యక్తుల మధ్య దావీదు తన దినములు గడిపాడండి. అలా యవ్వన కాలం మొదలుకొని మరణించే అంత వరకు దావీదు తన ప్రాణాన్ని గూర్చిన భయంతోనే జీవించాడు. ఎప్పుడు శత్రువులు వచ్చి ఎప్పుడు మీద పడి తన ప్రాణాన్ని తీస్తారా అని ప్రతిరోజు బిక్కు బిక్కున భయంతో జీవించిన దినాలు దావీదు జీవితంలో ఎన్నో ఉన్నాయి. శత్రువుల శబ్దం చేత దావీదు నెమ్మదిలేని దినాలు గడిపాడు. ఈ కీర్తనలో దావీదు తను అనుభవించిన బాధలు, తను పడిన కష్టాన్ని దేవునికి విన్నవిస్తూ రాసిన కీర్తన ఇది. యాభై ఐదో కీర్తన మూడో వచనంలో దావీదు ఇలా అన్నాడు: శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను దుఃఖాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషం మోపుచున్నారు, ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయం నాలో పుట్టుచున్నది, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేసెను.
అని చెప్పేసి దావీదు అంటూ ఉన్నాడండి. దావీదు ప్రాణాలు తీయాలని తన శత్రువులు దావీదుని చుట్టుముట్టినప్పుడు, నిర్హేతుకంగా తన మీద నిందలు మోపినప్పుడు, తనను అవమానపరచాలని చూచినప్పుడు, తన పక్కనే ఉండి తనకు నష్టాన్ని కలుగజేయాలని చూచినప్పుడు దావీదు తన జీవితంలో ఎంతో దుఃఖపడ్డాడు. తన శత్రువులు ఆగ్రహం కలిగి తనను హింసించటం చూసిన దావీదు తన జీవితంలో ఎంతగానో కృంగిపోయాడు, ఎంతగానో నిరాశకు నిస్పృహకు లోనయ్యాడు. ఒక్కసారిగా నలుదిక్కుల నుంచి తన శత్రువులు తన మీద పడినప్పుడు మరణ భయం తనని వెంటాడిందండి. మరణ భయంతో వేదనతో తన గుండె తనలో కొట్టుకొనుచు ఉన్నది. దుఃఖం, శ్రమ, వేదన తనకు కలిగింది. దిగులు, భయం, వణుకు తనలో పుట్టింది. మహావేదన, మహాభయం దావీదుని ఆవరించి ఉన్నది. తన గుండె తనలో వేదన పడుచు ఉన్నప్పుడు, కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో బాధ ఉన్నప్పుడు, భయంకరమైన వణుకు తనకి పుట్టినప్పుడు, ఆదరించేవారు ఎవరూ తన చుట్టూ లేనప్పుడు, సహాయం చేసేవారు ఎవరూ తన పక్కన నిలవబడనప్పుడు, ప్రాణాలు రక్షించుకోవాలని చెప్పేసి ఒంటరిగా అరణ్యాల్లో, అడవుల్లో, ఎడారుల్లో, కొండ గుహల్లో తిరుగుతూ ఉన్నప్పుడు తన బ్రతుకుని ఒక్కసారిగా దావీదు ఆలోచించడం ప్రారంభించాడు. అయ్యో, నేను జీవితాంతం ఇలా తరమబడుతూనే జీవించాలా? నా బ్రతుకులో సుఖం లేదు కదా, నా బ్రతుకులో నెమ్మది లేదు కదా, నా బ్రతుకు ఇంకా నేను ఎంతకాలం ఇలా తరమబడుతూ నా దినములు గడపాలి? ఇంకా నేను ఎంతకాలం పారిపోయి నా ప్రాణాలను రక్షించుకోవాలి అని చెప్పేసి దావీదు ఆలోచిస్తూ ఉన్నాడు. పరిగెత్తుతూనే ఉన్నాడు తన ప్రాణాలు రక్షించుకోవడానికి, పరిగెత్తుతూనే ఉన్నాడు తనకు కీడు కలుగజేసే వ్యక్తుల నుండి, పరిగెత్తుతూనే ఉన్నాడు తన శత్రువుల నుంచి. అలా ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని సంవత్సరాలు దావీదు పరిగెత్తాడండి. పరిగెత్తి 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 ఇంకా జీవితంలో పరిగెత్తలేక, జీవితంలో విసిగిపోయి అలిసిపోయి దావీదు దేవునికి ఎలాగ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల ఎంత మేలు, నాకు రెక్కలుంటే బాగుండేదే కదా, నేను ఎగిరిపోతాను, నేను ఎగిరిపోయి పారిపోతాను, అందరికీ దూరంగా పారిపోతాను, పెనుగాలిని సుడిగాలిని నేను తప్పించుకుంటాను, వాటికి దూరంగా అరణ్యంలోనికి వెళ్ళి అక్కడ నేను నివసిస్తాను అని చెప్పేసి దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దావీదు తన మనసులో మాటలు చెబుతూ ఉన్నాడండి. దావీదు తన ఎదుర్కొంటున్న పరిస్థితి నుంచి పారిపోవాలి అని చెప్పేసి అనుకున్నాడండి. కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మన మీదకు వచ్చినప్పుడు వాటిని అనుభవించలేక వాటిలో నుంచి బయటపడాలని మనం తహతహలాడుతూ ఉంటాం. మనుషులుగా ఆలోచన మనకు రావటం సహజమే. వాటి నుంచి ఆ కష్టాలను తప్పించుకోవడానికి, ఆ పరిస్థితిలో నుంచి బయటపడటానికి సాధారణంగా మనం చాలాసార్లు అక్కడి నుంచి పారిపోతూ ఉంటాం. ఒక చోట నుంచి మరొక చోటకు పారిపోయినంత మాత్రాన ఆ చోట మన కష్టాలు రాకుండా ఉంటాయా? సాధారణంగా మనలో చాలామంది ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఒక శ్రమ వచ్చినప్పుడు ఆ పరిస్థితిలో నుంచి పారిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అక్కడ నుంచి వెళ్ళి వేరొక చోట బ్రతకాలి అని చెప్పేసి అనుకునే వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. నేను అంటాను, ఒక చోట నుంచి మరొక చోటకు వెళ్ళినంత మాత్రాన ఆ చోట శ్రమ రాదని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఇక్కడి నుంచి వేరే దిక్కునకు వెళ్ళినంత మాత్రాన ఆ దిక్కున మనం సుఖంగా బ్రతకగలమని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఈరోజు మనుషులు పరిస్థితుల్లో నుంచి పారిపోవాలని, కష్టాల నుంచి పారిపోవాలని, శ్రమల నుంచి పారిపోవాలని చూస్తూ ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. పారిపోవటం పరిష్కారం కానే కాదండి. రెండు రకాల మనుషులను మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. పరిస్థితులకు ఎదురెళ్ళే వ్యక్తులు, పరిస్థితులు యొద్ద నుంచి పారిపోయే వ్యక్తులు. సమస్యలకు ఎదురెళ్ళే వ్యక్తులు, సమస్య యొద్ద నుంచి పారిపోయే వ్యక్తులు. జీవితంలో పారిపోతే మనం జీవితాంతం పరిగెత్తుతూనే ఉంటాం. మనం ఎదుర్కొని వాటిని ఎదిరించి నిలబడగలిగితే జీవితంలో ధైర్యంగా ఎక్కడైనా సరే నిలబడగలుగుతాం. సమస్య వచ్చిందనో కష్టం వచ్చిందనో మనం ఉన్న చోట నుంచి పారిపోతే రేపొద్దున మనం వెళ్ళిన చోట కూడా సమస్యలు వస్తాయి. రేపొద్దున మనం వెళ్ళబోయే చోట కూడా మనకు శ్రమలు ఎదురవుతాయి. అక్కడి నుంచి కూడా మనం పారిపోవాల్సి వచ్చింది. ఎక్కడికి వెళితే అక్కడ పారిపోతూ ఉంటే జీవితాంతం పారిపోవాల్సే ఉండిద్దండి. సమస్యలకు ఎదురెళ్ళే వ్యక్తులు దేవునికి కావాలా. సమస్యలను చూసి పారిపోయే వ్యక్తులు కాదు దేవునికి కావాల్సింది. శ్రమలకు ఎదురెళ్ళే వ్యక్తులు దేవునికి కావాలా. శ్రమలు వచ్చినప్పుడు భయపడే వ్యక్తులు కాదు, సంతోషంగా వాటిని స్వీకరించే వ్యక్తులు, ధైర్యంతో వాటిని ఎదుర్కొనే వ్యక్తులు దేవునికి కావాలి. అపోస్తుడైన పౌలు తిమోతి కొత్తగా సేవ ప్రారంభించాడు. తిమోతిని హెచ్చరిస్తున్నాడు. ఏమని హెచ్చరిస్తున్నాడో తెలుసా? నా కుమారుడా తిమోతి, యేసు క్రీస్తు యొక్క మంచి సైనికుడు వలె శ్రమలను నీవు అనుభవించు, శ్రమలను నువ్వు ఎదుర్కో అని చెప్పేసి అపోస్తుడైన పౌలు తిమోతికి తెలియజేస్తూ ఉన్నాడండి. క్రీస్తులాగా శ్రమలను సహించే వ్యక్తుల కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. మన శ్రమల వెనక దేవునికి గొప్ప ప్రణాళిక ఉంది. మన కష్టాల వెనక దేవునికి గొప్ప ప్రణాళిక ఉంది. వాటిలో నుంచి మనం పారిపోవటానికి ఏమాత్రం ప్రయత్నం చేయకూడదు. అవిశ్వాసులు వాటిలో నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని యందు భయం భక్తి కలిగిన వ్యక్తులు, విశ్వాసం కలిగిన వ్యక్తులు ఈ శ్రమ వెనక దేవుని ప్రణాళిక ఏమై ఉన్నదో అని ఆగి ఆలోచిస్తారు. ఆగి వాటిని సహించటానికి, వాటి నిమిత్తం దాగి ఉన్న దేవుని ప్రణాళికను గుర్తించి సంతోషంగా వాటిని స్వీకరిస్తూ ఉంటారండి. ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. శ్రమలు లేకుండా ఏ వ్యక్తికి కూడా దేవుని కిరీటం దక్కనే దక్కదు. శ్రమలు లేకుండా ఏ వ్యక్తి కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించనే ప్రవేశించడు.
ఒక ఒక వ్యక్తి క్రైస్తవుడిగా ఉండాలంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఏదో ఒక సందర్భంలో శ్రమ పడుతూనే ఉంటాడు, శ్రమలను అనుభవిస్తూనే ఉంటాడు. ఎవడైనా సరే క్రైస్తవుడని పేరు పెట్టుకొని క్రీస్తు నిమిత్తం శ్రమపడిన ఎడల, క్రీస్తు నిమిత్తం హింసించబడిన ఎడల వాడు ఆ పేరును బట్టి గర్వపడాలని అపోస్తుడైన పేతురు అన్నాడండి. క్రైస్తవుడని పేరు పెట్టుకొని శ్రమలకు భయపడితే, కష్టాలకు భయపడితే మనల్ని చూసి పరలోకం పక్కున నవ్వుకునిద్దండి. మహాశ్రమల్లో నుంచి క్రైస్తవ్యం పుట్టుకొచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ముందే చెప్పాడు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందిస్తారు, మిమ్మల్ని హింసిస్తారు, మీ మీద చెడ్డ మాటలు పలుకుతారు, మిమ్మల్ని ద్వేషిస్తారు. లోకం మిమ్మల్ని ద్వేషించినప్పుడు మీరు ఆశ్చర్యపోవద్దు, మీకంటే ముందు నన్ను ద్వేషించింది అన్న సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. లోకం మిమ్మల్ని హింసించినప్పుడు మీరు ఆశ్చర్యపోవద్దు, మాకేదో గొప్ప వింత కలుగుతుంది అని చెప్పేసి మీరు అనుకోవద్దు. మీకంటే ముందు అది నన్ను ఎరగలేదు, నన్ను కూడా హింసించింది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు పదే పదే చెప్పాడండి. ఒక వ్యక్తి పదే పదే శ్రమలను అనుభవిస్తూ ఉన్నాడంటే ఆ శ్రమల వెనక దేవుడు గొప్ప మేలును దాచి ఉంచాడు, ఆ శ్రమల వెనక దేవునికి గొప్ప ప్రణాళిక ఉంది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. బైబిల్ గ్రంథంలో దావీదు ఎన్నో శ్రమలు పడిన తర్వాత ఇశ్రాయేలుకి రాజు అయ్యాడండి. యోసేపు ఎన్నో శ్రమలను అనుభవించి ఐగుప్తుకి ప్రధానమంత్రి అయ్యాడు. మోషే ఎన్నో శ్రమలు అనుభవించిన తర్వాత ఇజ్రాయేలుకి నాయకుడయ్యాడు. యోబు ఎన్నో శ్రమలు అనుభవించిన తర్వాత తాను రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అపోస్తులైన పౌలు ఎన్నో శ్రమలు అనుభవించి యేసుక్రీస్తు ప్రభు సువార్తను ముందుకు తీసుకెళ్లి దేవుని కొరకు ఎంతోమంది జనాంగాన్ని, అన్య జనాంగాన్ని రక్షించగలిగాడు. యేసుక్రీస్తు ప్రభు ఎన్నో శ్రమలు అనుభవించి మనకు రక్షణను తీసుకొని వచ్చాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, పదే పదే నువ్వు శ్రమ పడుతూ ఉన్నావా? పదే పదే నువ్వు హింసించబడుతూ ఉన్నావా? పదే పదే నువ్వు బాధలు అనుభవిస్తూ ఉన్నావా? అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, నువ్వు చింతపడాల్సిన అవసరం లేనే లేదు. అయితే ఒక్క విషయం మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను హెచ్చించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతే నువ్వు మర్చిపోవద్దు. దేవుడు నిన్ను హెచ్చించడానికి, దేవుడు నిన్ను గణపరచడానికి, దేవుడు నీ కొమ్ముని ఎత్తడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడన్న సంగతి మీరు మర్చిపోవద్దు. జీవితంలో గొప్ప గొప్ప వాటిని మీరు స్వతంత్రించుకోవాలంటే గొప్ప గొప్ప వెల జీవితంలో చెల్లించాల్సిందే. గొప్ప వెలను జీవితంలో చెల్లించకుండా గొప్ప గొప్ప వాటిని మనం స్వతంత్రించుకోలేము. గొప్పగా ఆశీర్వదించబడాలంటే గొప్పగా శ్రమ పడాల్సిందే. శ్రమల నుంచి తప్పించుకోవాలని చూడక దేవుని మహిమార్థం మనం మేలు కొరకు మనం వాటిని సహించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుడు కొన్ని కొన్నిసార్లు కొంతమందిని శ్రమలు అనుభవించడానికే ఎన్నుకుంటాడు. వారి జీవితంలో ఏ మాత్రం సుఖం అనేది ఉండదు, నెమ్మది అనేది ఉండదు. ఎంతగానో వారు శ్రమ పడతారు, ఎంతగానో వారు కొట్టబడతారు, ఎంతో వెలను జీవితంలో వారు చెల్లిస్తారు.
ఎందుకు దేవుడు ఒక వ్యక్తిని శ్రమలు అనుభవించడానికి ఎన్నుకుంటున్నాడో మీకు తెలుసా? బైబిల్ గ్రంథంలో అపోస్తుడైన పౌలు అన్నాడు. అపోస్తుడైన పౌలు ఎన్నో శ్రమలు అనుభవించాడండి. దేవుడే అన్నాడు, నా నిమిత్తం ఇతడు అనేక మైన శ్రమలను అనుభవించవలసి ఉన్నది అని చెప్పేసి దేవుడు అపోస్తుడైన పౌలుని ఎన్నుకునే ముందు చెప్తాడండి. ఎన్నో శ్రమలు, ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలో ఐదు సార్లు తిన్నాడు, రాళ్ల చేత కొట్టబడ్డాడు సువార్త నిమిత్తం. సువార్తను ప్రకటించటానికి, క్రీస్తు రక్తాన్ని ప్రకటించడానికి పౌలు తన సొంత రక్తాన్ని కార్చాడండి. సువార్త నిమిత్తం తనను తాను పెంటగా ఎంచుకున్నాడు. తన శరీరాన్ని దెబ్బలకు అప్పగించాడు. అన్నీ ఉన్నప్పటికీ కూడా సువార్త నిమిత్తం దిక్కులేని వాడిగా అపోస్తుడైన పౌలు జీవించాడు. ఉన్నతమైన జీవితాన్ని వదిలిపెట్టేసి దరిద్రతలో సువార్త నిమిత్తం జీవించాడండి. సువార్తను అన్యజనులకు అందించడానికి పౌలు పడిన శ్రమలు అంతా ఇంతా కానే కాదు. పౌలు జీవితం అంతా కూడా శ్రమలే, పౌలు జీవితం అంతా కూడా కష్టాలే. ఎందుకు దేవుడు వాటిని తన జీవితంలోనికి అనుమతించాడో తెలుసా? తన సాక్ష్యాన్ని స్థిరపరచడానికి. తన సాక్ష్యాన్ని స్థిరపరిచి ఆ సాక్ష్యం ద్వారా అనేక మందిని దేవుని వైపుకు ఆకర్షించటానికి, ఆ సాక్ష్యం ద్వారా అనేక అద్భుతాలు దేవుడు జరిగించటానికి అతన్ని శ్రమలకు అప్పగించాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎందుకు దేవుడు పదే పదే నీ జీవితంలోనికి శ్రమలను అనుమతిస్తున్నాడో తెలుసా? నీ సాక్ష్యాన్ని స్థిరపరిచి నీ సాక్ష్యం ద్వారా అనేకుల్ని ఆధ్యాత్మికంగా స్థిరపరచటానికి, అనేకుల్ని దేవుని వైపుకు ఆకర్షించటానికి, అనేకుల్ని దేవుని తట్టు తిప్పటానికి, దేవుడు నీ సాక్ష్యాన్ని స్థిరపరచటానికి ఆ నీ జీవితంలోనికి శ్రమలను అనుమతిస్తూ ఉన్నాడు. ఒక కొవ్వొత్తు ఉందనుకోండి, అది కరిగిపోతూ ఉండిద్ది. అది కరిగిపోతూ కూడా అనేక మందికి ఎలాగూ వెలుగునిచ్చిద్దో, శ్రమల్లో నువ్వు కరిగిపోతూ అనేక మందిని దేవుని కొరకు వెలిగించాలి అనేది దేవుని ఉద్దేశం. ఎంతగా నువ్వు శ్రమపరచబడతావో, ఎంతగా నువ్వు కొట్టబడతావో, ఎంతగా నువ్వు గాయపరచబడతావో, దేవుని రాజ్యంలో అంతగా నువ్వు హెచ్చించబడతావు. అంత గొప్ప బహుమానాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉన్నతమైన పిలుపునకు కలిగిన బహుమానం పొందటానికి నేను పరిగెత్తుతున్నాను అని చెప్పేసి అపోస్తలుడైన పౌలు అన్నాడండి. దేవుడు ఎవరినైతే పిలిచాడో పిలిచిన వారందరికీ దేవుడు గొప్ప గొప్ప బహుమానాలు సిద్ధపరిచాడు. శ్రమల ద్వారా నీ సాక్ష్యాన్ని బలంగా మార్చాలనేది దేవుని ఉన్నతమైన ఉద్దేశం. ఆ బలమైన సాక్ష్యం ద్వారా అనేకుల్ని బలపరచాలనేది దేవుని అత్యున్నతమైన ప్రణాళిక. ఇది గుర్తించండి. భక్తుడైన దావీదు అంటున్నాడు, నేను పారిపోతాను అని చెప్పేసి అంటున్నాడు. ఎక్కడికి పారిపోతాడట? అరణ్యంలోకి పారిపోతాడట, ఒంటరిగా బ్రతుకుతాడట. తన జీవితంలో ఎంతో ఒంటరితనాన్ని అనుభవించాడు, ఇంకనూ ఒంటరితనాన్ని తాను అనుభవించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడండి. పెనుగాలిని సుడిగాలిని నేను తప్పించుకుంటా అని చెప్పేసి అంటూ ఉన్నాడు.
ఇప్పుడు తప్పించుకోవచ్చు, మరలా పెనుగాలి సుడిగాలి తన మీదకు రాకుండా ఉండిద్దా? జీవితాంతం మనకు ఏదో ఒక శ్రమ, ఏదో ఒక కష్టం, ఏదో ఒక బాధ, ఏదో ఒక పరిస్థితి మనకు వస్తూనే ఉండిద్ది. జీవితంలో అక్కడక్కడ సంతోషాన్ని మనం కనుగొంటాము అని చెప్పేసి బిల్లీగ్రాహం అన్నాడండి. అనేక శ్రమలను మనం అనుభవించి దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలి అని చెప్పేసి అపోస్తులైన పౌలు అన్నాడు. శ్రమల ద్వారా దేవుని రాజ్యంలోకి చేరిన ప్రతి ఒక్క వ్యక్తి దేవుని రాజ్యంలో ప్రత్యేకంగా ఉంటాడు. మహాశ్రమల్లో నుంచి వచ్చిన వ్యక్తులు దేవునికి అత్యంత సమీపంగా ఉంటారు దేవుని రాజ్యంలో. క్రీస్తు నిమిత్తం శ్రమ పడుతూ ఉన్నావా? బాధలను అనుభవిస్తూ ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నా నిమిత్తం ఎవడైనా సరే మిమ్మల్ని హింసించిన, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలికిన, మిమ్మల్ని దూషించిన మూలను కూర్చొని ఏడవండి, మీరు దుఃఖపడండి, మీరు బాధపడండి, ఇంట్లో నుంచి బయటికి రావద్దు, మీ ముఖాన్ని ఎవరికి చూపించుకోకుండా మీరు ఇంట్లోనే కూర్చొని ఏడవండి, కృంగిపోండి, నిరాశ నిస్పృహకు లోనవ్వండి అని యేసుక్రీస్తు ప్రభు అన్నాడా? లేనే లేదు. సంతోషించండి, ఆనందించండి, పరలోకంలో మీ ఫలం అధికమైద్ది అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి. యేసు శ్రమపడ్డాడు. ఎంతగా శ్రమపడ్డాడంటే ఒంట్లో ఉన్న ఆఖరి రక్తపు బొట్టు నేలను కార్చే అంతగా శ్రమపడ్డాడు. మన నిమిత్తం యేసు ఎన్నో అవమానాలు, పిడిగుద్దులు, నిందలు, హేళనలు, బాధలు ఎన్నో ఎన్నో అనుభవించాడు యేసుక్రీస్తు ప్రభు. శ్రమ పడిన తర్వాత దేవుడు తనని హెచ్చించాడండి. ఎంతగా హెచ్చించాడో తెలుసా? అన్ని నామముల కంటే పైనామముగా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామాన్ని దేవుడు హెచ్చించాడు. ప్రతి ఒక్క మోకాలు, భూమి మీద ఉన్న ప్రతి మోకాలు యేసుక్రీస్తు నామం పేరట వంగాల్సిందే అనే విధంగా దేవుడు యేసు నామాన్ని గొప్పగా హెచ్చించాడు. శ్రమలను అనుభవించే ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు హెచ్చించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కష్టాల నుంచి పారిపోవాలనుకోవటం సహజమే, కానీ అందువల్ల ఎలాంటి ఉపయోగం లేనే లేదు. అది దేవుడు మన జీవితంలో నియమించిన మార్గం కానే కాదు. మన విశ్రాంతికి పనికొచ్చే ఏ అరణ్యం కూడా మనకు లేనే లేదు. అయితే పారిపోవటం కంటే మరింత ఉత్తమమైన అతి శ్రేష్టమైన మార్గం ఉంది. అదేంటంటే యేసుక్రీస్తు సంకల్పంలో దేవుని యొక్క శాంతిని మనం కనుక్కోవటం, దేవుని జాలిగల వక్షస్థలాన విశ్రాంతి తీసుకోవటం. శ్రమలు మనల్ని పరిపూర్ణులుగా చేయటానికే దేవుడు మన జీవితంలోనికి శ్రమలను అనుమతిస్తూ ఉన్నాడు. ఎంతగా శ్రమ పడతామో అంతగా హెచ్చించబడతాం. ప్రత్యేకించబడిన వ్యక్తులు తరచూ హింసించబడతారు, వారు సదా హెచ్చించబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దావీదు తన జీవితంలో ఎన్నో భయాలు దావీదుని వెంటాడిని భయాందోళనతో దావీదు తన దినములు గడిపాడండి. ప్రాణాలు అరిచేతుల్లోని పెట్టుకొని బిక్కుబిక్కున ప్రతిరోజు మరణ భయంతోనే జీవించాడు. పాత నిబంధన గ్రంథంలో ఉన్న భక్తులకి ఒక నిరీక్షణ లేదు.
వారు తరచూ మరణానికి భయపడుతూ ఉండేవాళ్ళు. కానీ కొత్త నిబంధన గ్రంథ భక్తులు ఎవరు కూడా మరణానికి భయపడలేదు. వారు మరణాన్ని సంతోషంగా స్వీకరించారు. ఎందుకంటే మరణం వారి ముగింపు కాదు అన్న సంగతి వారికి తెలుసు కాబట్టి. యేసుక్రీస్తు ప్రభు సిలువలో వేదనకరమైన మరణాన్ని ఆయన పొందాడు. ఎందు నిమిత్తం అంటే ఆయన మన నిత్య జీవము నిమిత్తం ఆయన వేదనకరమైన మరణాన్ని పొందాడు కాబట్టి కొత్త నిబంధన గ్రంథ భక్తులు మరణానికి భయపడాల్సిన అవసరం లేనే లేదు. మరణం అనేది మన ముగింపు కానే కాదు, మన నిత్యత్వానికి ఆరంభం మాత్రమే. అది ఒక దీవెనకరమైన నిర్గమం మాత్రమే. మరణం మనలను మరణమే లేని ఒక అద్భుతమైన లోకంలోనికి మనలను తీసుకొని వెళ్తుంది. చావు చావే లేని లోకంలోనికి మనలను తీసుకొని వెళ్తుంది. కాబట్టి దేవుని బిడ్డలు మరణానికి ఎందుకు భయపడాలా? మరణమును గూర్చి ఎందుకు చింతపడాలా? నిత్యత్వంలోనికి మనం అడుగు పెట్టబోయే ముందు మనం దాటిపోయే నీడే మరణం. మరణం అనే నీడను దాటుకుంటూ నిత్యత్వం అనే నిజంలోనికి మనం అడుగు పెడతామండి. యేసుక్రీస్తు ప్రభు మన నిమిత్తం మన కొరకు వేదనకరమైన మరణాన్ని ఆయన పొందాడు కాబట్టి విశ్వాసి ప్రశాంతంగా యేసులో విశ్వాసం ద్వారా కన్నుమూయొచ్చు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆ విశ్వాసంతోనే, ఆ దృఢమైన నిశ్చయతతోనే కొత్త నిబంధన గ్రంథ భక్తులు మరణానికి ఏ మాత్రం భయపడనే భయపడలేదండి. కొత్త నిబంధన గ్రంథ భక్తులు పరిస్థితులకు ఎదురెళ్ళారు కానీ పరిస్థితులు ఎద్దు నుంచి పారిపోలేదు. పరిస్థితులకు ఎదురెళ్ళే వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా పారిపోవాలి అని చెప్పేసి అనుకోవద్దు. పారిపోతూ ఉంటే జీవితాంతం పారిపోవాల్సి వచ్చింది. ధైర్యంగా నిలబడి వాటిని ఎదుర్కొంటే జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి దానిని మనం ఎదుర్కోగలం. దావీదు నేను దూరంగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకుంటాను అని చెప్పేసి అనుకున్నాడండి. దూరంగా పారిపోయి కష్టాలను, బాధలను, శ్రమలను తప్పించుకోవాలి అనుకునే వ్యక్తులు ఎంతమంది లేరు? ఈ ఇంట్లో ఒక నింద రాగానే, ఈ ఇంట్లో ఒక శ్రమ రాగానే, ఈ ఇంట్లో ఒక కష్టం రాగానే ఆ ఇంటిని వదిలిపెట్టేసి వేరొక ఇంటికి వెళ్ళిపోవాలి అనుకునే వ్యక్తులు ఎంతమంది లేరండి? చివరికి ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నా. జీవితంలో ఎలాంటి పరిస్థితులకు కూడా మీరు పారిపోవద్దు. ఒక నిజమైన క్రైస్తవుడు పరిస్థితులకు లొంగి జీవించడు, పరిస్థితులను జయించి జీవిస్తాడు. ఒక క్రైస్తవుడి మీద పరిస్థితుల ప్రభావం ఏ మాత్రం ఉండనే ఉండదు, పరలోకపు ప్రభావం మాత్రమే ఉండిద్ది. ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, మీ మీద పరలోకపు ప్రభావం ఉంటుందా, పరిస్థితుల ప్రభావం ఉంటుందా? పరిస్థితులను చూసి పారిపోయే వ్యక్తులు కాదండి కావాల్సింది. పరిస్థితులకు ఎదురెళ్ళి వాటికి దేవుని శక్తిని చూపించే వ్యక్తులు దేవునికి కావాలి. అలాంటి వ్యక్తిగా నీవు నేను మారాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఎంతకాలం పారిపోతారు? ఎంతకాలం వెనుగడుగు వేస్తారు? ధైర్యంతో దేవుని మీద విశ్వాసంతో ముందుకు సాగిపోండి. జీవితంలో ఎన్నడూ వెనుతిరిగి చూడొద్దు. దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి మన ముందున్నవి కాబట్టి విశ్వాసంతో వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కోసం వేగిరపడదాం. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాటిని మనం స్వతంత్రించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే శ్రమలను, అవమానాలను, నిందలను అనుభవిస్తూ ఉన్నారో వారందరినీ వాటిలో నుంచి విడిపించమని, నీ సమాధానాన్ని, నీ నెమ్మదిని వారికి అనుగ్రహింపచేయమని, నీ కృపలో వర్ధిల్లింపచేయమని, నీ సాక్షిగా వారిని మార్చి మహిమను పొందమని యేసుక్రీస్తు నామములో వేడుతున్నాము తండ్రి. ఆమేన్.